హాయ్ అండి, ఈరోజు చూపించేది లాంగ్ అండ్ షార్ట్ అంటారండి. ఈ కుట్టు చాలా బాగుంటుంది. లీవ్స్కి ఫ్లవర్స్కి బాగా ఉపయోగిస్తారు. నేర్చుకుంటే ఈజీగా వస్తుందండి. ఎవరికైనా యూజ్ అవుతుందని నేను వీడియోస్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నేను సూది ఏ విధంగా కుడుతున్నానో చూస్తే ఈజీగా వస్తుందండి. చక్కగా శారీస్కి వేసుకోవచ్చు, బ్లౌజ్ నెక్కులకి వేయచ్చు, హ్యాండ్స్ మీద వేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. వేలుకు వేలు వందలకు వందలు ఇచ్చి బయట చేపించే బదులు ఈ విధంగా ఖాళీ దొరికినప్పుడల్లా మనమే కుట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి.